ఓం నమో నారాయణాయ. ఈరోజు మాఘమాసం దీక్షలో 6వ రోజండి, షష్ఠీ శనివారం నాడు. ఈరోజు ఆ సూర్యనారాయణమూర్తి స్వామివారికి సూర్య నమస్కారాలు జరిగాయి. అయితే గత 5 రోజులుగా నేను పెట్టే వీడియోస్లో ఆడియో ఏదైతే వస్తుందో దాన్ని మహాసౌర మంత్రాలు అంటారండి. ఆరోగ్యకారకుడు, సాక్షాత్ అరుణ భాస్కరుడికి అత్యంత ప్రీతికరమైనవి. ఆయనకి సంబంధించిన 7 గుర్రాలు, అలాగే దానికి 12 చక్రాలు గల ఆ రథాన్ని అధిరోహించి సమస్త భూప్రపంచంలో కూడా ఎటువంటి రకమైన బాధలు రోగాలు లేకుండా ఆయన కాంతితో సమస్త దోషాలని, సమస్త మనకున్న దుఃఖాలని నశింపజేయగల శక్తి గలవాడు సూర్యనారాయణమూర్తి. ఆయన్ని స్మరిస్తూ సాక్షాత్ ఆ ఋగ్వేదంలో చెప్పబడిన అత్యంత పవిత్రమైన మంత్రాలు ఈ మహాసౌర మంత్రాలు. రెండవ ఎపిసోడ్ నుంచి రేపటి, అంటే రేపు rathasapthami మహాపర్వదినము, రేపటి ఎపిసోడ్తో ఈ సౌర మంత్రాలు పూర్తిగా మీరు వినొచ్చు. కావున మీరు ప్రతి ఆదివారము ఈ రెండో ఎపిసోడ్ నుంచి 7వ ఎపిసోడ్ వరకు మధ్యలో వచ్చిన ఆ మంత్రాలు కనుక విన్నట్లయితే అత్యంత విశేషంగా ఉంటుంది. ఆ సూర్యనారాయణమూర్తి స్వామి వారి అనుగ్రహం పూర్తిగా కలుగుతుంది. ఈ మహాసౌర మంత్రాలు వింటూ ఈ యొక్క సూర్య నమస్కారాలు కార్యక్రమాన్ని మీరందరూ కూడా దీని ఫలితాన్ని పొందుతారని ఆశిస్తున్నాను. అలాగే రేపు rathasapthami అండి, మహాపర్వదినము. ఈ కార్యక్రమం అనకాపల్లి జిల్లా ఎస్రాయవరం మండలం కొరుప్రోలు గ్రామంలో బ్రాహ్మణ వీధిలో గల రామాలయంలో జరుగుతోంది. రేపు ఉదయం 5:30 గంటల నుండి కూడా 8:30 గంటల వరకు ఈ కార్యక్రమం రేపు జరుగుతుంది. రేపు rathasapthami కాబట్టి మహాపర్వదినము, సూర్యనారాయణమూర్తి జన్మోత్సవం కూడా అంటూ ఉంటారు. అయితే ఈ ఉత్తరాయణ సంక్రమణం తర్వాత మాఘమాసం నుండి సూర్యదేవుడు అత్యంత ప్రభావితంగా ప్రకాశిస్తూ ఉంటారు. ఆయన సూర్యరశ్మి అత్యంత వైభవపేతంగా ప్రకాశవంతంగా రేపటి rathasapthami నుండే బాగా మనకి కనిపిస్తుందని అంటూ ఉంటారు. కావున రేపు rathasaptamiని మహాపర్వదినంగా మనం అందరం కూడా పూజిస్తూ ఉంటాము. కావున రేపటి రోజున మీరు ఎవరైనా సరే తీర్థం తీసుకోవాలనుకున్నట్లయితే రేపు ఉదయం 5:30 నుంచి 8:30 వరకు కూడా సూర్య నమస్కారాలు జరుగుతాయి ఇక్కడ. ఆ తర్వాత తీర్థం సాయంత్రం వరకు కూడా ఆలయంలో అందుబాటులోనే ఉంటుంది. కావున ఎవరైనా సరే వచ్చి స్వామివారి తీర్థం తీసుకునవచ్చు. అలాగే రావడం వీలు కాని వారు ఖచ్చితంగా ఈ రెండో ఎపిసోడ్ నుంచి 7వ ఎపిసోడ్ వరకు ఉన్న మహాసౌర మంత్రాలు విని స్వామివారి అనుగ్రహం పొందుతారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఓం సూర్యదేవాయ నమః.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శాంతా పృథివీ శివమంతరిక్షం ద్యౌర్నో దేవ్యభయన్నో అస్తు. శివాదిశ ప్రదిశ ఉద్దిశో న ఆపో విశ్వతః పరిపాంతు సర్వతః శాంతి శాంతి శాంతి. నమో బ్రహ్మణే నమోస్త్వగ్నయే నమః పృథివ్యై నమ ఓషధీభ్యః. నమో వాచే నమో వాచస్పతయే నమో విష్ణవే మహతే కరోమి. ఓం శాంతి శాంతి శాంతి. సూర్యో నో దివస్పాతు వాతో అంతరిక్షాత్ అగ్నిర్నః పార్థివేభ్యః. జోషా సవితర్యస్య తే హరః సదం సవాంగ్ అర్హతి. పాహినో దిద్యుతః పతంత్యాః. చక్షుర్నో దేవः సవితా చక్షుర్న ఉత పర్వతः చక్షుర్ధాతా దధాతు నః. చక్షుర్నో దేహి చక్షుషే చక్షుర్విఖ్యైతనూభ్యः సంచేతం విచపశ్యేమ. సందృశం త్వా వయం ప్రతిపశ్యేమ సూర్య విపశ్యేమ నృచక్షసః. ఓం నమో నారాయణాయ. భాస్కరాయ విద్మహే మహద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్యః ప్రచోదయాత్. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మామృతాదు.